మానవుల జీవితమంతా డబ్బు మీదనే ఆధారపడి నడుస్తుంది. ధనం మూలమిదం జగత్ అంటారు. డబ్బు లేనిదే మన సమాజంలో ఏ పని కాదు. అందుకే మనుషులు డబ్బుకు అంత ప్రాధాన్యతని ఇస్తారు. అయితే అటువంటి డబ్బు ఎంత కష్టపడినా కొంతమంది చేతిలో నిలబడదు. ఎప్పుడూ ఏదో ఒక ఆర్థిక ఇబ్బందులు వారిని వెంటాడుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితిలో అసలు డబ్బు సమస్యకు గల కారణాలు ఏమిటి? డబ్బు మన ఇంట్లో ఉండాలి అంటే ఏం చేయాలి వంటి కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ముఖ్యంగా వాస్తుశాస్త్రంలో దీనికి సంబంధించి కొన్ని నియమాలు చెప్పబడ్డాయి, కొన్ని వాస్తు చిట్కాలు సూచించబడ్డాయి. సమాజంలో ప్రతి వ్యక్తి తన కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని అనుకుంటారు. అలా ఉండాలి అంటే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఇంట్లో ఎప్పుడూ మనశ్శాంతి ఉండదు, వారు సంతోషంగా ఉండలేరు. అయితే ఎంత కష్టపడినా ఆర్థిక ఇబ్బందులు ఇంట్లో ఉంటున్నాయి అంటే అందుకు మనకు తెలిసి తెలియకుండా చేస్తున్న వాస్తు దోషాలే కారణం. కాబట్టి అటువంటి వారు కొన్ని వాస్తు చిట్కాలను పాటిస్తే ఆర్థిక కష్టాల నుంచి, నష్టాల నుంచి బయటపడొచ్చు. సంపద వర్షం. ఇక ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉండడం కోసం వాస్తు నిపుణులు సూచించిన కొన్ని చిట్కాలను ఇప్పుడు చూద్దాం. ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలోనే పెట్టుకోవాలని సూచించబడింది. ప్రతిరోజు కుబేర యంత్రాన్ని పూజించడం వల్ల సంపదలకు అధిపతి అయిన కుబేరుడి అనుగ్రహం కలుగుతుందని, డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని, తద్వారా కుటుంబానికి సుఖ సంతోషాలు వస్తాయని చెబుతున్నారు. అంతేకాదు, ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే ఈశాన్య దిశలో పూజ గది ఉంటే మంచిదని సూచిస్తున్నారు. ఈశాన్య మూల పూజగది ఆర్థిక ఇబ్బందులను తొలగించి లక్ష్మీదేవి అనుగ్రహానికి కారణమవుతుందని చెబుతున్నారు. ఈశాన్య మూల పూజ గదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు, సంపదలు వెల్లి విరుస్తాయని చెబుతున్నారు. ఇక ఇదే సమయంలో మనం ఇంట్లో డబ్బులు దాచిపెట్టే బీరువా విషయంలో, లాకర్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. అవి సరైన దిశలో లేకపోతే కూడా ధన నష్టం జరుగుతుందని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ఈ క్రమంలోనే నైరుతి దిశలో మాత్రమే బీరువాలు, లాకర్లు ఉంచుకోవాలని, అప్పుడే డబ్బుకు కొదవ లేకుండా ఉంటుందని చెబుతున్నారు.
మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేసి, ఇతరులకి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.